అనంతపురం జిల్లా ప్రజలకు శుభవార్త. కేవలం పది రూపాయలకే ఆధునిక ఫిజియోథెరపీ వైద్యం అందుబాటులో ఉంది. కలెక్టర్ గారి నుండి అవార్డు గ్రహీత అయిన డాక్టర్ కోనంకి శ్రీధర్ చౌదరి గారు ఇప్పుడు అందరికీ వైద్యం అందిస్తున్నారు. మెడ నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ల నొప్పి, భుజం, కండరాల సమస్యలు, పక్షవాతం మరియు ఎముకలు నరముల వ్యాధులు అన్నింటికీ అత్యాధునిక యంత్రాలతో కార్పొరేట్ స్థాయి వైద్యం ఇప్పుడు కేవలం పది రూపాయలకే అందిస్తున్నారు. వైట్ రేషన్ కార్డు కలిగిన వారికి కన్సల్టేషన్ ఓపీ ఫీజు కేవలం పది రూపాయలు మాత్రమే మరియు ట్రీట్మెంట్ కాస్ట్ యాభై రూపాయలు మాత్రమే. డాక్టర్ శ్రీధర్ గారు తన తండ్రి ఆశయం మేరకు రోజు వందలాది మందికి వైద్యం చేసి తన మానవతా దృక్పథాన్ని చాటుతున్నారు. మా అడ్రస్ ద్వారకా కన్వెన్షన్ సెంటర్ వెనుక, గుత్తి రోడ్, అనంతపురం. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు. ఆదివారం సెలవు.
డాక్టర్ కోనంకి శ్రీధర్ గారికి మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
కేవలం పది రూపాయలకే మాకు చికిత్స చేసి మమ్మల్ని రక్షించారు.